గ్లాస్ చేంజ్ అయింది ఇరవై ఒకటిలా. రెండు వేల పదిహేను మోడల్ TATA AC H T బండి అనేది. బండి ఫుల్ ఇంజన్ చేయించిన, ఎలాంటి డౌట్ లేదు. ఫుల్ ఇంజన్ నేనే చేయించిన. ఒరిజినల్ గ్లాస్ ఇది కుట్టించేస్తా డోర్ది. ఒరిజినల్ డోర్ ఇప్పుడే వాషింగ్ చేపించుకొని వచ్చిన. ఒరిజినల్ పిల్లలు ఉన్నాయి. సీట్లు కూడా సూపర్ ఉన్నాయి, స్పంజీ. హారన్ ఓకే. డాష్ బోర్డ్ కూడా నీట్గా ఉంది. ఈ రీడింగ్ ట్యాంపరింగ్ అన్న రీడింగ్ కరెక్ట్ లేదు. డెబ్బై రెండు వేల చిల్లర ఉంది కానీ ఇది రాంగ్. ఇంజన్ పోతేనే నేనే చేయించిన, ఫుల్ ఇంజన్ చేయించిన దీనికి. బండి వచ్చి పది రోజులు అవుతుంది అన్న ఇది. వెనకది అరవై శాతం ఉంటుంది, ముందటిది ముప్పై శాతం ఉంటుంది. కమాన్ పట్టింగ్ మోపింగ్ చేయాల్సిన అవసరం లేదు. రెండు వేల పదిహేను మోడల్ TATA AC H T బండి బిఎస్ ఫోర్. ఇది నైంటీ శాతం ఉంటుంది టైర్. ఇప్పుడు గుండె ఉంది అనుకో టైర్. పదిహేను original door, original glass original.
ఓన్లీ జాకి ఒకటి ఉంది, వీల్పాన లేదు, స్టెప్నీ లేదు. స్టెప్నీ ఇంటికాడ ఉన్నది, ఒకటి స్టెప్నీ ఉంది నవీన్ ఇంటికాడ, యాడ్ చేయి. స్టెప్నీ ఇస్తా అన్న, దీనికి స్టెప్నీ ఇంటికాడ ఉంది, ఒక వీల్పాన లేదు. చూస్తా, అది కూడా ట్రై చేస్తా.
బండి పోయింది బండి ఇది.
ఏ పోలే పోలే, ఫుల్ ఇంజన్ చేయించా నేనే, ఎలాంటి డౌట్ లేదు. చేపిస్తేనే చేపించిన అని చెప్తా, లేకపోతే లేదు. లేకపోతే ఈ బండి ఎప్పుడూ రావాల్సింది వీడియోలకు. లేక కాటుండు దూరం ఉండు.
మళ్ళా పడవద్దు.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఇట్లా వాడు ఇటు ఇటు అట్లా. ఈరోజు
పది తారీఖు.
ఈరోజు పది తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈ వీడియో వస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి ఐదో నెల రెండు వేల పదిహేనుల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పదో నెల రెండు వేల పదిహేనుల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి మూడో నెల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్సీ ఆరో నెల ముప్పై దాకా ఉంది. పొల్యూషన్ లేదు, కట్టించేస్తా. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి పదో నెల ఇరవై నాలుగు దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండికి మైనస్ అంటూ ఒక క్యారీలో ఒకటే మైనస్ ఉంది. యాస్టీజ్గా మనకు అట్లనే వచ్చింది బండి. మనం కూడా అట్లనే దానికే బాడీ ఒక డోరు డబుల్ డోర్ వేసి కలర్ చేయించి పెట్టేసినాం. అన్న క్యారీలు లేదు, అట్లనే వచ్చింది. నేను కూడా అట్లనే పెట్టేసిన. హైటెక్ బాడీ ఉంది కానీ మీద క్యారీలు లేదు. బండికి మైనస్ అంటే అది ఒకటే ఉంది. ప్లస్ విల్పాన ఒకటి అంతే కదా.
వీల్పన.
జాకీ ఉన్నది, స్టెప్ని ఉన్నది, విల్పాన కూడా తీసి కొత్తది కొని పెడతా. ఆల్మోస్ట్ జాకీ, స్టెప్ని, విల్పాన, taxi, fitness, pollution, insurance all paper clear ఉన్నాయి. ఓన్లీ ఒక క్యారీలు ఒకటే మైనస్ ఉంది. బండి పర్ఫెక్ట్, ఫుల్ ఇంజన్ చేయించిన నేనే. ఇది ఓలు కొన్నా కూడా రెండు రోజులు కూలింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ రోజే వచ్చింది, ఇప్పుడే వచ్చింది బండి. బండి వాషింగ్ చేసుకొని డైరెక్ట్ వచ్చి వీడియో చేసేస్తున్నా. ఇది ఓలు కొన్నా సరే కానీ ఒక రెండు రోజులు ఖచ్చితంగా కూలింగ్ చేసుకోవాలి బండి, ఎందుకంటే ఫుల్ ఇంజన్ చేయించిన కాబట్టి. రేటర్ కూడా కొత్తదే, ఫుల్ ఇంజన్, క్లచ్ ప్లేట్లు కూడా కొత్తవి. బండి ఎగ్జామ్ గుడ్ కండిషన్లో ఉంది. వెనక టైర్ వచ్చేసి రెండు ఆల్మోస్ట్ నైంటీ ఎయిటీ పర్సెంట్ రెండు టైర్లు ఉన్నాయి. ముందర టైర్ వచ్చేసి ఒక్క టైర్ మాత్రం వేసుకోవాలి, మిగతా అంతా ఓకే. బండి సూపర్ ఉంది. రెండు వేల పదిహేను మోడల్. బండి ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు బార్గెనింగ్ ఉంది.
వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండు ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. రెండు వేల పదిహేను మోడల్, ఐదో నెల రెండు వేల పదిహేనుల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి పదో నెల ఇరవై నాలుగు దాకా ఇన్సూరెన్స్ ఉంది. సంవత్సరం ఫిట్నెస్ వచ్చి మూడో నెల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ అప్డేట్ ఉంది. పొల్యూషన్ థర్టీ సంవత్సరం వస్తుంది. ఆల్ పేపర్ క్లియర్. రెండు లక్షల ముప్పై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే ఎదురుతాలో ఒలకనొకల కాల్ చేయండి. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న. సమయం వచ్చేసి ఇప్పుడు ఆరు అవుతుంది కరెక్ట్. నేను ట్వెల్వ్ మోడల్ అమ్మినప్పుడు నేను ఒకటి గంట ప్రాంతంలో వీడియో వచ్చిన అప్పుడు ఈ బండి వస్తుంది. అందుకే రేపు ఓలైనా సరే రర్రి అని అందులో కూడా చెప్పిన. వచ్చేసింది బండి, వీడియో కూడా అయిపోయింది. ఇంట్రెస్ట్ ఉంటే మా కాల్ చేయరు. బండి మాత్రం ఎక్సలెంట్. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.